ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
సార్ ఒకసారి సార్ లేడీస్ వాడుకోవచ్చు సార్.
పదినే కొత్త వాళ్ళు అయినా చెప్పండి మేడం.
అయినాయి. దీనికి చూసిన టాబ్లెట్ లేడీస్ వాడుతున్నారు, అవి వాడుకోవద్దా సార్?
ప్రోస్టేట్ వాడచ్చు.
లేడీస్
అంటే ఇప్పుడు మన ప్రమేయం లేకుండా యూరిన్ వెళ్ళిపోతుంటుంది చూడండి, ఆ టైంలో ఇది కంపల్సరీ వాడాలి. రాకుండా ముందు మనం అప్పుడప్పుడు వాడితే మనకు ఆ సమస్య రాదు. నేను అందుకే వాడుతున్నాను, నాకు ఈ సమస్య ఉందని కాదు, ముందు జాగ్రత్తగా. ఇప్పుడు కాకుండా మనకి ఏదో రోజు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ముందు జాగ్రత్తగాని వాడుకోవడం జరుగుతుంది. ఎన్నైనా మొత్తము పదినే.
పది.
బయట మెడికల్ షాప్లో ఒకేసారి పది గోళీలు అనేది వేసుకోవడం వల్ల కంటిన్యూగా ఒక నాలుగు నెలలు వాడిండ్రు అనుకో, కిడ్నీ పట్టు, కిడ్నీ అనేది ఖరాబ్ అయిపోతుంది. నువ్వు బయట మెడికల్ షాప్లో గోళీలు పది గోళీలు మింగు, నాలుగు నెలల కిడ్నీ నీది ఖరాబ్ కాకపోతే దానికి చూడండి, నాలుగు నెలలు మొత్తం ఖరాబ్ అయిపోతుంది కిడ్నీ. మరి అలాంటి చూడండి, ఇక్కడ ఎన్ని గోళీలు ఉన్నాయి?
పది.
పది. పదే కదా, పదే గోళీలు కదా. నాకేం రోగం లేదు, నాకే రోగం లేదు, నాకు నడుము నొప్పి కూడా తగ్గిపోయింది. ముందు జాగ్రత్త, ఎందుకంటే ఇప్పుడు నేను లక్షన్నర సంపాదిస్తున్నా, నేను ఎక్కువ రోజులు బాగుండాలి. ఎసార్ నో? అట్లా పైసలోనికి పానం మీద ఆశ ఎక్కువ, ఎసార్ నో?
Yes sir.
కాబట్టి ఈ విధంగా చూడండి, ఈ పది గోళీలు నా ఆరోగ్యం కోసము నేను వాడుకోవడంతో పాటు మా మేడంని వాడిపిస్తా, మా పిల్లలకైతే మూడు గోళీలు వాడిపిస్తా. ఇన్ని కాదు, పిల్లలకు వాళ్ళకి సపరేట్ ఉన్నాయి, పిల్లలకు సంబంధించి ఈ పది గోళీలు వాడుకున్నా, వేసుకున్నానా? ఎందుకు వేసుకున్నా?
ముందు ముందు ఆరోగ్యం.
ముందు జాగ్రత్త, ఎందుకంటే లక్షన్నర ఇన్కమ్ వస్తున్నది, పుట్టుకుమని ఏదైతే మన పానకంటే ఎక్కువ కాదు కదా. అందుకని నెలకు ఒక పదివేలు నేను వీటికి ఖర్చు పెడతాను. వీటికి మేము, మా పిల్లలు, మా మేడం అందరూ వాడాలి. అలాంటి మొన్న మా చుట్టాలు వచ్చారు, చుట్టాలు వచ్చి ఓ ఫుల్ ఎంజాయ్ చేశారు వాళ్ళు, మంచిగా రౌండ్ రౌండ్ బాటిల్ తెచ్చుకొని ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈ గోళీలు చూసి ఏమైంది గోళీలు గిన్నిగానో మీరు మింగుతున్నారు, ఏం రోగాలు వచ్చాయని మా వాళ్ళు అంటున్నారు. మింగుతారని అంటే ఓ మేము మాకేం రోగాలు లేవు, మేము మింగమని అంటున్నారు. అంటే చూడండి, రోగం అనేది వచ్చినప్పుడు వాడేదాన్ని మెడిసిన్ అంటారు. రోగం రాకముందు ముందు జాగ్రత్తగా వాడుకునేదాన్ని ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు. ఇది ఇలా నేను పొద్దున పది, నైట్ పోయి మళ్ళీ పది వేసుకుంటాను. పొద్దున టిఫిన్ చేసినప్పుడు తిన్నాక పది వేసుకుని వస్తా, మళ్ళీ సాయంత్రం సాయంత్రం వేసుకున్న కోట ఇప్పుడు అయిపోయింది. నేను పొద్దున ఆల్రెడీ ఇంటికాడ పది వేసుకుని వచ్చిన, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నైట్కి ఏం వేసుకొని సరిపని ఇవ్వాలని కోట అయిపోయింది. రేపు కోట మళ్ళీ చూడండి, మరి వాడొచ్చా లేదా?
వాడవచ్చు.
వాడొచ్చా లేదా? కొంతమంది వాయమో సైడ్ ఎఫెక్ట్ వస్తుందేమో, ఇవి వస్తుందేమో అవేసం అంటే రెండున్నర సంవత్సరాల నుంచి కంటిన్యూగా వాడుతున్నా.
వాడచ్చు.
మరి ఇలా రోజుకు పదివేల గోళీలు మింగితే కిడ్నీ ఉండాలన్నా పోవాలన్నా? పోలే కదా.
పోవాలి.
మరి పోలేదే, అదే నువ్వు బయట గోళీలు మింగు, పోకపోతే నాకు అడుగు.
మంచి మంచి క్వాలిటీ కాబట్టి పోలీసు.
కాబట్టి ఈ సప్లిమెంట్స్ అనేది ప్రతిరోజు మనిషి అందరూ వాడాలి. అందరూ నాకు రోగము ఉన్నదని అనుకోవద్దు, ఏ రోగం రాకుండా ముందు జాగ్రత్తగా ఇది వాడుకుంటే నీకు ఏజ్ అనేది పెరుగుతరంగా నీ యొక్క సౌందర్యం తగ్గదు తెలుసా. అంత అద్భుతమైన ప్రోడక్ట్. మూడు వందల గోళీలు ఉంటాయి గ్యానోడర్మా. దీని ఒకటే కాదు, గర్భాశయానికి సంబంధించిన సమస్య నీకు జీవితంలో రానియదు తెలుసా, అంత అద్భుతం. ఇలా ప్రతి ఒక్క సెల్ని అనేది యాక్టివేట్ చేయడంలో ఎక్సలెంట్గా పనిచేస్తాయి. కాబట్టి ఈ విధంగా ఈ సప్లిమెంట్స్ క్లియరా? ఎలా వచ్చినందుకు ఏమైనా నేర్చుకున్నామా?
సూపర్.